గ భగమండుతున్న ఆంధ్ర రాష్ట్రమా తెలుగులన్నీ వెలివేసిన అంధకారమా రణరణ రంగమైన రామ రాజ్యమా Esse é o... దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా బుగ్గలు సవరించాడు ముద్దులు పెట్టాడు పెట్టాడా లేదా మా తమ్ముడు గొంతులు కోశాడు గుద్దులే గుద్దులు రాష్ట్రం ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసేను మోసం దిక్కులేని భవిత కాదా సాక్ష్యం పసుపు చెండ నదులుకొని చేశాం తప్పు ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు భగ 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 ఏ భగభ గొంతుకలైలండి ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసేను మోసం రాముని తీరు శ్రీరాముని తీరు అజల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంద్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది సీమాంతుల కోసం ఈ రాక్షస కోసిన కత్తులు లేవా సాక్ష్యం బిలవిలలాడుతూ పోయింది నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్తూ తగ్గం మీ లౌడిజానికి ఓ పౌరుషానికి మొదలైనద యుద్ధం గెలుపెవడో సువాఇపే ఆడబిడ్ లగన్యాలను చూడలే కనే కొండ ధిగర కనకా తుర్ఖమ్మా ఉక్రా రూపమే కుల కచ్చి కొడుకులా కులా మధమే విడి చేలా న్మూరే పని ట్టిన పోలావరూ గడప గడప పెరుగుతున్నదిగా కంజాయి వనము వేద ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ తొంద పాలన పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను మరిమికొంటగా ూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతను మీరే అదలి రంగి తెలుగు దేశ కార్యకర్త చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో శిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అనుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే పగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించ స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే ప్రాణాలను పోసి ప్రగతి కొరతు నీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ఠ పెంచారు కే పదవి ఆశింసక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయిన సాధనకు నిలిచిన లక్షణాది కుటుంబాల త్యాగంతోకం మీ అందరి సహకారం మీ అభిమానం పార్టీకే మూలధనం తీర్చలేని రుణం నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధకు నిర్మాతలు మీరే